ఆయన సేవల్ని ఇలా పెద్దల సభగా పిలుచుకునేటటువంటి కౌన్సిల్కి ఈరోజు తీసుకోవడం కోసం ఈరోజు ఆయన్ని అభ్యర్థిగా నిలబెట్టినందుకు మీ అందరి తరఫున నేను హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి. ఆయన సేవలు అన్ని రకాలుగా విస్తృతంగా ఎమ్మెల్సీ అభ్యర్థి అంటే దాదాపు ముప్పై మూడు నియోజకవర్గాలు ప్రాతినిధ్యం వహిస్తుంది. చాలా మరి సుదీర్ఘంగా అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్, పట్టభద్రులు అంటే ఇందాక చెప్పినట్టుగా ఎంప్లాయీస్, ఉపాధ్యాయులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, పెన్షనర్స్ ఉన్నారు, నిరుద్యోగ పట్టభద్రులు ఉన్నారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. చేస్తాడు. పార్టీని దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. అన్ని శక్తియుక్తులు భగవంతుడు ఆయనకి ఇచ్చాడు. ఆయన సేవలు విస్తృతంగా వినియోగించుకోవడానికి పార్టీకి ఇది ఒక విస్తృతమైనటువంటి అవకాశం దొరికిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎమ్మెల్సీ ఎన్నికలంటే మన సాధారణ ఎన్నికలకు ముందు సంవత్సరం ముందు ఎన్నికలు వచ్చినాయి. ఇదే పట్టభద్రుల ఎన్నికలు మూడు నియోజకవర్గాలు దాదాపు నూట ఎనిమిది నియోజకవర్గాలకి ప్రాతినిధ్యం వహించేటటువంటి ఎన్నికలు జరిగినాయి. ఏం జరిగిద్దోనని చెప్పి అందరం కూడా ఉత్కంఠగా ఎదురు చూసాం, భయపడ్డాం. జగన్మోహన్ రెడ్డి పతనానికి అప్పుడే పునాది పడింది. మూడు graduates కాన్స్టిట్యున్సీలు కూడా తెలుగుదేశం పార్టీ ఆ రోజు గెలుచుకున్నాం. ఆ రోజు నుంచి అర్థమైపోయింది రేపు అధికారంలోకి రావటం ఖాయం కూటమి ప్రభుత్వాన్ని. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ ఇది. ఇవాళ ప్రభుత్వాన్ని బలోపేతం చేసుకొని ముందుకెళ్ళటానికి జరగబోతున్నటువంటి ఎన్నికలు, మొట్టమొదటిగా అధికారంలోకి వచ్చినాక మొట్టమొదటి రాబోతున్నటువంటి ఎన్నిక ఇది. దీన్ని వన్ సైడ్ ఎన్నిక, ఏకపక్ష ఎన్నికగా మీరు జరుపుతారని చెప్పి, జరిపించే దానిలో ప్రతి ఒక్కరు కూడా మీరు భాగస్వాములే పనిచేస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా. ఈ రోజు నుంచి ఎన్నికలు అయ్యేంత వరకు మీ మీ ప్రాంతాల్లో, మీ మీ బూతుల్లో ప్రతి ఓటర్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడాలి, కలవాలి, పర్సనల్గా టచ్ చేయాలి. ఎన్నిక అనేది నల్లేరు మీద బండి నడక సామెతే. గెలుపు అనేది తేలిపోయింది. కానీ అవతల వ్యక్తి ఎవడన్నా నిలబడిని కనీసం డిపాజిట్లు కూడా రాని పరిస్థితుల్లో ప్రథమ ప్రాధాన్య ఓట్లోనే మన గెలుపు సునాయాసంగా వెళ్ళిపోయేదానికి ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఎందుకంటే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే దానిలో అసెంబ్లీ కానీ కౌన్సిల్ కానీ రెండు రెండు కళ్ళుగా ముందుంటాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజధాని కేంద్రాన్ని అడ్డగోలుగా తీసేయాలని చూస్తే ఆ రోజున కౌన్సిల్లోనే బిల్లు పాస్ కాకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి. అంటే కౌన్సిల్కి అత్యధిక ప్రాధాన్యత కూడా ఉంటుంది కొన్ని పరిస్థితుల్లో.
అటువంటి కౌన్సిల్లో ఇవాళ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, కూటమికి అండదండగా ఉండే వ్యక్తుల్లో ఒక సీనియర్ లీడర్గా ఆయన అనుభవాల్ని మరి కౌన్సిల్లో ఉంచడానికి మనందరం కూడా ఇతోధికంగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ తెనాలి, వేమూరు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమావేశం కాబట్టి మన ప్రీతమ నాయకుడిగా రెండు నియోజకవర్గాలకి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించి మంత్రిగా పనిచేసి ప్రతి వ్యక్తి తలలో నాలుకలా ఉండేటటువంటి alapati rajendra prasad గారి గెలుపులో మనం ప్రధాన పాత్ర, ముప్పై మూడు నియోజకవర్గాల్లో కూడా ఈ రెండు నియోజకవర్గాల ప్రధాన పాత్ర భూమిక పోషించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మరి మంత్రివర్యులు వారి యొక్క బిజీ షెడ్యూల్స్లో కూడా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి వారి యొక్క సందేశాన్ని అందించడమే కాకుండా మరి రాజాగారి గెలుపు ఈ అభివృద్ధికే మలుపు అనే.